అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వినాయక చవితి సందర్భంగా రెండు గ్రామాల మధ్య ఘర్షణ. ఓ వర్గానికి పోలీసులు సహకరిస్తున్నారని రోడ్డుపై బైఠాయించి నిరసన చేపట్టిన గ్రామస్తులు. మదనపల్లిలో ఘనంగా వినాయక చవితి వేడుకలు. తెలుగు తమ్ముళ్ల ఆహ్వానం మేరకు పలు వినాయక మండపాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. నేండ్రగుంట హైవేపై రోడ్డు ప్రమాదం. ముందు వెళ్తున్న లారీని వెనక నుంచి ఢీకొన్న మరో లారీ, డ్రైవర్ మృతి. మరో లారీలో ప్రయాణిస్తున్న డ్రైవర్ క్లీనర్ కు తీవ్ర గాయాలు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లిలో అత్యంత వైభవంగా నిర్వహించిన వినాయక చవితి వేడుకలలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శనివారం మధ్యాహ్నం 12:30 నుంచి రాత్రి 12:30 వరకు వివిధ ప్రాంతాలలో ఏర్పాటు చేసిన వినాయక మండపాలను స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా సందర్శించారు.
భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించి మదనపల్లి నియోజకవర్గంలో ప్రజలందరూ ఆనందంగా ఉండాలని భగవంతుని ప్రార్థించినట్టు ఎమ్మెల్యే మీడియాతో తెలిపారు. దేవలం వీధి, అప్పారావు తోట, చిప్పిలి, కమ్మ వీధి, ఈశ్వరమ్మ కాలనీ, నక్కలదిన్ని, కొత్త bypass road, Neerugattuvaripalli, Kuruvanka, society colony, Reddy's colony, SBI colony, Gollapalli cross, Ramarao కాలనీలో ఏర్పాటు చేసిన వినాయక మండపాలను సందర్శించారు. ఎమ్మెల్యేతో పాటు మల్లికార్జున్ నాయుడు, నాదెళ్ల శివప్రసాద్, జేసీబీ వేణు, నందిని, రాజేష్, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, సహదేవ నాయుడు, ఆర్ఆర్ వీధి బాబా, రఘుపతి నాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ ఆనందంతో, సుఖ సంతోషంతో ఎంతో బాగా పండుగ జరుపుకుంటూ కలిసి పండుగకు అందరూ ప్రార్థనలు చేసి తప్పకుండా ఈ సంవత్సరం ప్రజలకు మంచి జరగాల, అందరూ ఆయు ఆరోగ్యాలతో ఉండాలా, సుఖ సంతోషాలతో ఉండాలా, రాష్ట్రం బాగుండాలా, దేశం బాగుండాలా, మదనపల్లి కాన్స్టిట్యున్సీ బాగుండాలని చెప్పి ప్రతి ఒక్కరు ప్రార్థనలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్న మనమందరము ప్రతి ఒక్కరి శ్రేయస్సు కోసం, అందరి మంచి కోసం ప్రార్థనలు చేసి ఒక సుభిక్షమైన పరిపాలన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పండగని కూడా చూడకుండా పూర్తి స్థాయిగా రోడ్డుల్లో, వీధుల్లో, ఆ వర్షంలో, ఆ వరదల్లో తిరుగుతున్నారు. ఆయనకు ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని సవినయంగా దేవుణ్ణి కోరుకోవాలని చెప్పి.
చిత్తూరు నుంచి తిరుపతి వైపు వెళుతుండగా ఘటన చోటు చేసుకుంది. ప్రమాదంలో డ్రైవర్ అక్కడికక్కడే మృతి. మరో లారీలోని డ్రైవర్, క్లీనర్లు వాహనంలో ఇరుక్కుపోయారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని వాహనంలో నుంచి క్లీనర్ను సురక్షితంగా బయటకు తీస్తున్న పోలీసులు. తీవ్రంగా గాయపడ్డ క్లీనర్ను నేషనల్ హైవే అంబులెన్స్ ద్వారా రుయా ఆసుపత్రికి తరలింపు. పాకాల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మదనపల్లి గ్రామీణ మండలం బసినికొండలో నిర్వహించిన వినాయక చవితి వేడుకలలో ఎమ్మెల్యే తనయుడు జునైద్ అక్బరీ శనివారం సాయంత్రం పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు రమణ, శ్రీనివాసులు, గణేష్, రవి, భాను, సునీల్, దినేష్, గౌతమ్, మనోజ్, లోకేష్, కార్తిక్, రాహుల్, ఆంజనేయులు పెద్ద సంఖ్యలో మహిళలు, స్థానికులు పాల్గొన్నారు. కేవీబీపురం మండలంలో వినాయక చవితి సందర్భంగా రాగిగుంట, పేరందేశం గ్రామాల మధ్య గొడవ చోటు చేసుకుంది. స్థానిక ఏఎస్ఐ ఒక వర్గానికే సపోర్ట్ చేశారంటూ రాగిగుంట వద్ద గ్రామస్తులు ఆందోళనకు దిగారు. ఏఎస్ఐ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లుగా సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. నిమ్మలపల్లి మండల పరిధిలో వినాయక చవితి వేడుకలను భక్తులు ఘనంగా జరుపుకున్నారు. వెంకోజిగారిపల్లిలో, నిమ్మలపల్లిలో రవి సింగ్ ఆధ్వర్యంలో యువకులు, పెద్దలు, మహిళలు గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు, యువతులు నాగదేవతకు ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు.
ఈ సందర్భంగా నిర్వాహకులు రవిసింగ్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ నిమ్మనపల్లెలో వినాయక విగ్రహ ఏర్పాటుకు 25,000 రూపాయలను ఇచ్చిన జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులు ఈతకట్ట చంద్రశేఖర్ ను నిర్వాహకులు ఘనంగా సత్కరించి తీర్థ ప్రసాదాలను అందించారు. గణపతి మండపాల వద్ద హోమం, అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఆదివారం నిర్వాహకులు పెద్ద సంఖ్యలో అన్నదాన కార్యక్రమాలను చేపట్టారు. స్థానిక పోలీసులు మండల వ్యాప్తంగా వినాయక మండపాల వద్ద గస్తీలు నిర్వహిస్తూ శాంతి భద్రతలను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఉపాధ్యక్షులు ఈటిగడ్డ చంద్రశేఖర, కార్యనిర్వాహకులు రవిసింగ్, రత్నం సింగ్, రెడ్డప్ప, యువకులు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జన్మదినంగా మనము పూజించుకుంటున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరూ వినాయకుని పూజ చేయడం వలన సర్వ విఘ్నాలు తొలగుతాయని మన ఆచార శాస్త్రాల్లో పెద్దలు చెప్పిన దాన్ని బట్టి పాటిస్తూ మేము 43వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ గ్రామ ప్రజలకి, ఇక్కడ విచ్చేసిన భక్తాదులకి, ప్రతి ఒక్కరికి మాకు ఈ పండుగ 43 సంవత్సరాలుగా చేయడానికి సహకరిస్తున్న
ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. చాలా డ్రామాలు, డ్యాన్సులు, రికార్డులు, ఇంకా ఎన్నెన్నో ప్రోగ్రామ్స్ అయితే మేము కోలాట్లు అన్నీ జరుపుకుంటాము. ఇక్కడ అందరూ మాతో పాటు అందరూ ప్రతి ఒక్కరు చిన్న పెద్ద లేకుండా ఎవ్వరు దీనికి.
43 సంవత్సరాలుగా ఈ నిమ్మనపల్లి గ్రామంలో వినాయక చవితి సంబరాలు జరుపుకుంటున్నాము యాక్చువల్గా. సో మేము ఎక్కడున్నా కానీ, బెంగళూరులో ఉన్న ఏ సిటీలో ఉన్నా ఖచ్చితంగా వినాయక చవితికి మాత్రం ఎప్పుడు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. సకల విఘ్నాలను తొలగించే దేవాది దేవుడు విఘ్నేశ్వరుడు. అందుకే ఏ పూజ చేయాలన్నా తొలి పూజను ఆయనకే చేస్తారు. మనం చేసే మంచి పనులకు ఎలాంటి విఘ్నాలు ఎదురు కాకుండా ఉండేందుకు బొజ్జ గణపయ్యను పూజిద్దాం, వరాలు పొందుదాం. ఈ వినాయక చవితి అందరికీ విజయాలు అందించాలని, గణనాథుడి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ N95 news ప్రేక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. ఇట్లు Mohana Nakkinti, chairman, N95 news, Madanapalle.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.